ఓం మహాగణపతే నమః. మార్చి 2025వ సంవత్సరము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనకి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి గమనించినట్టయితే మనకి కుజుడు మిథున రాశిలో ఈ మాసంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీన రాశిలో సంచారము ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నాడు. అయితే శుక్రుడు మనకు మార్చి 2వ తేదీ నుంచి రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిని పొందుతాడు. ఇక బుధుని యొక్క గ్రహస్థితిని గనక మనం గమనించినట్టయితే బుధుడు కూడా మనకు మీన రాశిలోనే సంచారం చేస్తున్నాడు. అయితే ఈ బుధ గ్రహం కూడా మనకు ఈ మాసంలో వక్రీకరిస్తున్నాడు, అంటే రిట్రోగ్రేడ్ అవుతున్నాడు. ఈ బుధుని యొక్క ఈ బుధ గ్రహము మనకు మార్చి 15వ తేదీ నుంచి వక్రగతిని పొందుతున్నాడు. ఇక రవి గ్రహం యొక్క సంచారాన్ని గనక చూసినట్టయితే రవి మనకు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. మార్చి 14 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి మీనరాశిలో రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక గురువు యొక్క సంచారాన్ని గమనించినట్టయితే గురువు వృషభ రాశిలో సంచారము ఈ మాసంలో అనగా మార్చి 2025వ సంవత్సరంలో. ఇక శని వచ్చేసి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే శని 2.5 సంవత్సరాలు మనకు ఈ కుంభరాశిలో సంచారం చేశాడు. ఇక మీనరాశిలోకి శని యొక్క సంచారం అనేది ఈ మాసంలోనే ఉంటుంది. అది మార్చి 29వ తేదీ రోజు మనకి శని యొక్క సంచారం అనేది మీనరాశిలోకి జరుగుతుంది. ఇక రాహు యొక్క సంచారం గమనించినట్లయితే రాహు కూడా మీనరాశిలో ఉన్నాడు. అదేవిధంగా కేతు వచ్చేసి మనకు కన్యరాశిలో ఉన్నాడు. ఇది స్థూలంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకు ఈ మాసంలో చివరి భాగంలో కూడా ఉగాది వస్తుంది. అంతేకాకుండా 5 గ్రహాలు ఈ మార్చి అంటే ఈ మాసంలో చివరి భాగంలో ఒకే రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క సంచారం అనేది ఒక కాంబినేషన్ అనేది మనము ఒక స్పెషల్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా చంద్రుడు కూడా 2.5 రోజులు ఇదే రాశిలో సంచారం చేస్తాడు కాబట్టి అప్పుడు మనం అక్కడ షష్ఠగ్రహ కూటమి అని చెప్పుకోవచ్చు. అంటే 6 గ్రహాలు ఒకే రాశిలో సంచారం చేస్తున్నాయి. ఇది ఒక డిఫరెంట్ ఒక స్పెషల్ కాంబినేషన్గా మనము గమనించవచ్చు. అయితే ఈ యొక్క గ్రహచారాన్ని, ఈ యొక్క కాంబినేషన్స్ అన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయి అనే ఫలితాలను ఒకసారి గమనిద్దాం. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే సింహరాశి వారికి ఈ మాసంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ముందుగా ఈ సింహరాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుడు 11వ స్థానంలో అంటే లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అష్టమ స్థానంలో 8వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇక బుధుడు వచ్చేసి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. రవి సప్తమ స్థానంలోను అష్టమ స్థానంలోను, గురువు 10వ స్థానంలోను, శని 7వ స్థానంలోను, రాహు 8వ స్థానంలోను, కేతువు 2వ స్థానంలోను సంచారం చేస్తున్నాడు.
ఇవి మనకి సింహరాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అయితే ముఖ్యంగా వీరికి కుజుని వల్ల, శుక్రుని వల్ల, బుధుని వల్ల చాలా చక్కటి ఫలితాలు మనకి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా శుక్రుడు వీరికి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు, వక్రీకరిస్తాడు. మార్చి 2వ తేదీ నుంచి చాలా చక్కటి ఫలితాలు బలంగా వీరికి గోచరిస్తున్నాయి. అదేవిధంగా బుధుని వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. రెండవ లాభాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వీరికి చాలా చక్కటి ఫలితాలు అనేవి అక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి. కుజుని వల్ల కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు అనేవి అత్యధికంగా గోచరిస్తున్నాయి. అయితే వీరికి ఆరోగ్యం అనేది ఈ మాసంలో తప్పకుండా మెరుగుపడుతుంది. అనారోగ్యంగా కనుక ఉన్నట్టయితే ఆ అనారోగ్యాలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉండేటటువంటి అవకాశాలు అధికంగా మనకు కనిపిస్తున్నాయి. ధనలాభం కనిపిస్తుంది. కార్యసిద్ధి అనేది ఈ మాసంలో మనకి సింహరాశి వారికి గోచరిస్తుంది. ప్రాపర్టీస్ విషయంలో కానీ కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మీదే పైచేయిగా ఉంటుంది. ముఖ్యంగా చతుర్థాధిపతి అదేవిధంగా నవమాధిపతి అయినటువంటి కుజుడు మీకు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఏదైతే ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, వాహనానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, తల్లిగారి యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీది చాలా చక్కటి ఫలితాలే అధికంగా మీకు గోచరిస్తున్నాయి, లాభదాయకంగా ఉంటుంది. ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా మనకి సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు లాభదాయకంగా గోచరిస్తున్నాయి. ఇక శుక్రుని వల్ల ముఖ్యంగా కంఫర్టబుల్ లైఫ్ అనేది ఈ మాసంలో మీకు కలుగుతుంది. శుక్రుడు దశమాధిపతి కాబట్టి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో అనుకోకుండా అనుకూలత అనేది ఈ మాసంలో సింహరాశి వారికి పెరుగుతుంది. మీరు కనుక మీ యొక్క భార్య తరపు నుంచి వారికి భార్య నుంచి ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు కనుక సింహరాశి వారు చేస్తున్నట్టయితే ధనవంతురాలైనటువంటి వారు మీకు లైఫ్ పార్ట్నర్గా వచ్చేటటువంటి అవకాశాలు కూడా మనకి ఈ మాసంలో సింహరాశి వారికి గోచరిస్తుంది. ప్రభుత్వం నుండి అనుకూలంగా కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. వ్యాపారం చేసేవారికి కొనడం అమ్మడం లాంటి వ్యాపారం చేసేవారికి కూడా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అనుకోకుండా వ్యాపారంలో లాభాలు పొందేటటువంటి అవకాశాలు మనకి సింహరాశి వారికి ఈ మాసంలో గోచరిస్తుంది. షేర్ మార్కెట్లో అనుకోకుండా లాభము కలిగేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. తృప్తికరమైనటువంటి భోజనం ఉంటుంది. ప్రభుత్వం నుండి అనుకూలత కనిపిస్తుంది. పని మనుషులతో పనులు చేయించుకొని సంతోషంగా ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకి గోచరిస్తున్నాయి. వ్యవసాయం చేసేవారికి అంటే అగ్రికల్చర్ చేసేవారికి కూడా చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సహోదరుల వల్ల కూడా అంటే మీ యొక్క సిబ్లింగ్ సహోదరుల వల్ల కూడా ఈ మాసంలో మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి సింహరాశి వారికి ఉన్నటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు. అయితే ఏ విషయాల్లో జాగ్రత్త పడాలో చూసుకున్నట్టయితే రవి వల్ల కాస్త పనిలో ఆటంకాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి, కాస్త డిలే ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. అదేవిధంగా ఆరోగ్య విషయంలో చిన్న చిన్న సమస్యలు, డైజెషన్ విషయంలో చిన్న చిన్న సమస్యలు ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కూడా మీరు జాగ్రత్త పడినట్టయితే సింహరాశి వారు ఈ మాసంలో ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా పొదుపుకు సంబంధించినటువంటి వ్యూహాలు అమలు పరుచుకోవడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందుతారు. అంటే ఏదైనా సేవింగ్స్కి సంబంధించినటువంటి ప్లానింగ్స్ చేసుకోండి, ఈ మాసంలో చక్కటి ఫలితాలు పొందుతారు. ఎందువల్లంటే ఆర్థిక ఒత్తిడిని అనేది మీరు అవాయిడ్ చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు సేవింగ్స్ సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త పడండి. మాట తీరు విషయంలో జాగ్రత్త పడండి. ఎందువల్లంటే కేతువు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కటువుగా చిన్న చిన్న పోట్లాటకు దిగినట్టుగా మాట్లాడకుండా సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి, మెచ్యూరిటీగా వ్యవహరించండి. తద్వారా సింహరాశి వారు మంచి ఫలితాలు పొందుతారు. ఓవరాల్గా ఇవి స్థూలంగా సింహరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మీరు ముఖ్యంగా రవిగ్రహం వల్ల కాస్త ఇబ్బంది కనిపిస్తుంది కాబట్టి ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి సింహరాశి వారు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా ఈ మాసంలో సింహరాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే సింహరాశి వారికి శని సప్తమంలో సంచారం చేస్తున్నాడు. అయితే మార్చి 29 తర్వాత అష్టమ భావంలోకి సంచారం చేస్తాడు. అయితే ఈ మాసంలో వివాహం చేస్తున్న వారికి సప్తమంలో చేయడం వల్ల కాస్త ఆలస్యం అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి దానికి తగినటువంటి ప్లాన్ చేసుకోవడం వల్ల మీరు మంచి ఫలితాలు సింహరాశి వారు పొందగలుగుతారు. ముఖ్యంగా వడదెబ్బ తగిలేటటువంటి అవకాశాలు మనకు రవి వల్ల కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మాసంలో సింహరాశి వారు బయట తిరిగేటప్పుడు కాస్త జాగ్రత్త వహించడం వల్ల మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఎందువల్ల అంటే రవి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ శారీరకానికి సంబంధించినటువంటి విషయాలు కూడా వడదెబ్బలు జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఖర్చులను అవాయిడ్ చేసే ప్రయత్నం అనేది మీరు తప్పకుండా చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందుతారు. దంపతుల మధ్య కూడా రవి వల్ల ఈగో వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రవి ఈగోకి అదేవిధంగా ఆత్మవిశ్వాసానికి కారకుడు కాబట్టి భార్య భర్తల మధ్య ముఖ్యంగా అత్యధికంగా ఈగో విషయాలకు వెళ్లకుండా ఉండడం వల్ల మనకి ఈ సింహరాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు అనేవి పొందుతారు. అయితే మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చాలా చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనము అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గుర్తించండి. మీ జన్మ జాతకంలో కనుక చక్కటి ఫలితాలు గ్రహ అంతర్దశలు, దశ మహర్దశలు, అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అత్యధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.